ఈ రోజున జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఎంత అవినీతికి పాల్పడిందో మనం చూస్తున్నాం. మాజీ మంత్రి, జిల్లా వైసీపీ అధ్యక్షుడు పేర్ని నాని గారు తన యొక్క గోడౌన్స్ లో పట్టుకున్నటువంటి అవినీతి ఆ గోడౌన్స్ అందుకే కట్టాడేమో అనేది కూడా ఈ రోజున రుజువైంది.
ఆయన ఇక్కడ రమ్మను. ఆయన జెడ్పీ భార్గవ, జెడ్పీ భార్గవ నీ ఫ్రెండే, ఇక్కడ రమ్మను.
పేదలు పేదల కోసం పట్టెడు అన్నం కోసం కిలో రూపాయి బియ్యానికి ఇస్తున్నటువంటి బియ్యాన్ని
ఫోన్ చేసి ఇక్కడ ఇక్కడ రమ్మను, ఇక్కడ రమ్మను నాగోదు.
ఈ రోజున నువ్వు బొక్కేసావంటే ఎంత అవినీతి చేసావనేది ఒక్కసారి మీకు మీరే ఆలోచించుకోండి. ప్రజలు చీ అని చూస్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకున్నట్లయితే అర్థం చేసుకోండి ఎంత అవినీతో ఎంత అవినీతో అనేది. నువ్వు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ ఈ మన వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ల గారి దగ్గర ఎంతెంత నొక్కేసాము అవన్నీ కూడా రాబోయే రోజుల్లో బయటకు వస్తున్నాయి. ఏమీ కంగారు పడ అవసరం లేదు. మీ అవినీతిని బట్టబయలు చేసే రోజులు దగ్గర పడినాయి. ఆల్రెడీ ఈ రేషన్ బియ్యం ద్వారా మీ అవినీతి అనేది బట్టబయలు అయ్యింది కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా అన్ని కూడా బట్టబయలు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.